నమస్తే. ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గం స్థానికంగా కొత్తకోట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. ఏదైతే ఎయిత్ వార్డుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా బలపరిచిన ఆ, భీమచంద్రకాంత్, సో వారి మాటల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా దాదాపు రెండు సంవత్సరాలు పూర్తి కావస్తా ఉన్నది. ఈ రెండు సంవత్సరాలలో వార్డులో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు, రేపు గెలిచిన తర్వాత వార్డు కోసం ఏమేం చేయాలనుకుంటున్నారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా, ఎట్లా ఉన్నారు?
నమస్తే, నా పేరు ఫైన్ అండి.
బాగున్నారా? ఉమ్.
నా పేరు భీమ చంద్రకాంత్. ప్రస్తుతం ఈ మున్సిపల్ ఎన్ని- ఎన్నికల్లో కొత్తకోట ఎనిమిదవ వార్డు నుంచి బరిలో నిలబడ్డాను. ఏ నమ్మకంతోనైతే gmr అన్నగారు నాకు ఈ వార్డు యొక్క టికెట్ కౌన్సిలర్గా నిలబడి పిచ్చారో ఆయనను గర్వంగా తలెత్తుకునే పని చేస్తాను. ఎందుకంటే ఈ వార్డులో గత మున్సిపాలిటీ వచ్చాక ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే ఉందో ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆ, గత ప్రభుత్వం ఉన్నవాళ్ళు ఎలాంటి సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పింఛన్స్ కానీ, గ్యాస్ కనెక్షన్స్ కానీ ఏవి కూడా ఇక్కడ ఎయిత్ వార్డులో కూడా ఇవ్వలేదు. నేను వచ్చాను. ఇప్పుడు నేను వచ్చాక అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క అడ్డాని కాంగ్రెస్ కాంగ్రెస్ అడ్డాగా, అంటే మున్సిపల్ చైర్మన్ మా కాంగ్రెస్ అడ్డా కొత్తకోటలో ఖచ్చితంగా తీసుకొని ఈ యొక్క ఎయిత్ వార్డ్ కౌన్సిలర్గా నేను గెలుపొంది ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే డ్రైన్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, పెన్షన్స్ కూడా నెక్స్ట్ గవర్నమెంట్ మార్చి తర్వాత పెన్షన్స్ కూడా ఇస్తుంది. ఆ, రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీ బస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇందిరమ్మ చీరలు గతం కన్నా, బతుకమ్మ చీరల కన్నా ఈ యొక్క ఇందిరమ్మ చీరలు ఎంతో నాణ్యతగా ఉన్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయి. ఈ యొక్క మహిళలు, ఈ ఆడపడుచులు చాలా సంతోషంగా ఉన్నారు ఇందిరమ్మ చీరలు ఇవ్వడం కూడా. అలాగే సన్నబియ్యం, రేషన్ సన్నబియ్యం ఇంతవరకు గత ప్రభుత్వం ఏ ఏ ఏ ఒక్క ప్రభుత్వం కూడా సన్నబియ్యాన్ని ఇవ్వలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాకనే సన్నబియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎన్నో రేపు రేపు మార్చ్ తర్వాత సన్నబియ్యంతో పాటు రేషన్లో కూడా ఇంకొక ఐదు రకాల సరుకులు, వంట సరుకులు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి సీఎం గారు చెప్పడం జరిగింది. అలాగే ఆ, ఇందిరమ్మ ఇల్లు డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చేసి ఆ, మా యొక్క కొత్తకోటలో నూట యాభై ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఈ యొక్క ఎనిమిది ఎయిత్ వార్డులో ఎనిమిది ఇండ్లు ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మొన్న ఒకటి ఇందిరమ్మ ఇల్లు కూడా ఒకటి గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. అలాగే ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకు తీసుకొస్తా ఉంది. మేము తప్పకుండా కూడా, అంటే ఈ యొక్క వార్డు సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ నాకు వాళ్ళ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
సో ప్రస్తుతం ఏదైతే నామినేషన్ సంబంధించి ఆల్మోస్ట్ ఈరోజు స్క్రూటినీ కూడా జరిగినట్టు ఉంది. సో దీనికి సంబంధించి ఇంటింటి ప్రచారం అయితే పెద్ద ఎత్తున కొనసాగిస్తూ ఉన్నారు. ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది? మీరు ఏ ఏ సమస్యలు అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేశారు? ప్రజలు వార్డులో ప్రజలు మీకు ఏ ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు? రేపు మీరు గెలిచిన తర్వాత వాటి పరిష్కారం కోసం ఏ విధంగా ముందరికెళ్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు మీరు అడిగిన దానికి ఈ యొక్క ఎయిత్ వార్డులో నేను గత రెండు రోజులుగా మూడు రోజులుగా ప్రచారం చేస్తున్నప్పుడు చాలా సమస్యలు తీసుకొచ్చారు. మొదటిగా ఏంటంటే ముఖ్యంగా సీసీ రోడ్లు అండ్ డ్రైన్స్. సీసీ రోడ్లు కొత్తకోట టౌన్లో అధ్వానంగా అంటే ఇంతవరకు వేయనే లేదు. ఈ ఎయిత్ వార్డులో చాలా అంటే సెవెంటీ పర్సెంట్ సీసీ రోడ్లు వేయనే లేదు. ఏదో ఒక్క పది పదహైదు పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే వేయడం జరిగింది. కాకపోతే నేను గెలిచినాక ఈ యొక్క సీసీ రోడ్లు మాత్రం నేను తప్పకుండా కూడా ఏపిస్తానని చెప్పి గంటా పదంగా అందరికీ, అంటే ఈ యొక్క ఎయిత్ వార్డు మీరు తీసుకుపోయే ఈ మీడియాది ఏదైతే ఉంటుందో మా వాళ్ళందరికీ కూడా మేము పంపిస్తాము, ప్రామిస్ కూడా చేస్తున్నాను, తప్పకుండా సీసీ రోడ్లు కూడా నేను వేయిస్తానని చెప్తున్నాను. ఇంకోటి వచ్చేసి డ్రైన్స్, ముఖ్యంగా డ్రైన్స్ డ్రైన్స్ కూడా ఎంత అధ్వానంగా ఉన్నాయంటే నేను ఇక్కడ ప్రచారానికి తిరుగుతూ ఉంటే అసలు అస్తవ్యస్తంగా ఉంది. అంటే కాలువలు తీయడం గాని, ఆ డ్రైన్స్ కట్టేయకపోవడం గాని, రోడ్డు మీద నీరు మురికి నీరు పారడం అసలు చాలా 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 అంటే చాలా చండాలంగా కనిపిస్తుంది. అదొకటి కూడా డ్రైన్స్ కూడా నేను ఖచ్చితంగా కూడా కట్టిస్తానని చెప్పి నేను ప్రామిస్ చేశాను ప్రజలకు. ఇంకోటి రేషన్ కార్డ్స్, రేషన్ కార్డ్స్ కూడా గత పదేళ్ల నుంచి లేని రేషన్ కార్డ్స్ కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చా వచ్చినాక రెండేళ్ల నుంచి కూడా దాదాపుగా చాలా మందికి కూడా రేషన్ కార్డ్స్. అలాగే ఈ మార్చి తర్వాత సీఎం గారు చెప్పడం ఏంటంటే పెన్షన్ పెన్షన్స్ కూడా ఖచ్చితంగా ఇప్పిస్తామని కూడా చెప్తున్నాము.
కొత్త
చాలా మంది పెన్షన్స్ కూడా రాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ యొక్క ఎయిత్ వార్డులో నన్ను ఇట్లా గెలుపొందిస్తే రేషన్ కార్డ్స్ అన్ని ప్రతి ఒక్క దానికి నేను ముందుండి వీళ్ళకి అండగా ఉంటానని చెప్పి ప్రమాణం చేస్తున్నాను.
సో ఎట్లా ఉంటుంది gmr గారి యొక్క సహకారం వార్డు అభివృద్ధి విషయంలో కావచ్చు, కార్యకర్తలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా స్పందిస్తారు?
gmr గారు ఈ యొక్క వార్డు అభివృద్ధి గురించి ఎయిత్ వార్డు నాకు కేటాయిస్తున్నప్పుడు నేను అడిగాను, అన్నా ఎట్లా చేద్దాం ఎయిత్ వార్డు ఇస్తున్నారు అని అంటే, ఏం లేదు తమ్మి, నీ ఒక్కసారి పోయి ఆ వార్డులో తిరిగి వారి సమస్యలు కనుక్కో, దాన్ని బట్టి మనం ప్రామిస్ చేద్దాం. gmr గారు నేను వెళ్ళినప్పుడు ఈ యొక్క వార్డులో తిరిగి సమస్యలు కనుక్కోమని చెప్పాడు. నేను ఎప్పుడైతే ఇక్కడ తిరిగి సమస్యలు కనుక్కుంటూ ఉంటే అందరూ కూడా ప్రతి ఒక్కరు డ్రైన్స్, ఈ యొక్క సీసీ రోడ్లు, నేను అన్న విషయానికి అన్న దగ్గరికి అదే విషయం నేను చేరవేశాను. చేరవేస్తే ఆయన ఒకటే ఒక మాట చెప్పాడు, ఇక్కడ నీవు వాళ్ళందరికీ కూడా వాగ్దానం చేయి, ప్రామిస్ చేయి, కోటి రూపాయలు ఇచ్చి ఇక్కడ గవర్నమెంట్ ఫండ్తోన మున్సిపాలిటీ నిధుల నుంచి ఖచ్చితంగా సీసీ రోడ్లు, డ్రైన్లు ఏ- ఏపిస్తానని చెప్పి ప్రామిస్ చెయ్యి అని చెప్పి చెప్పాడు. నేను అందరికి కూడా ఈ యొక్క వార్డు సభ్యులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఈ యొక్క ఈ వార్డులో ఏ సమస్యలు ఎత్తున్నా ఉన్నాయో నా ఇంటి సమస్యలుగా నేను అనుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్యని నేను నెరవేరుస్తానని చెప్పి చెప్తున్నాను.
సో రేపు గెలిచిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే వాగ్దానాలు చేస్తున్నారో వాటిని పూర్తిగా అమలు చేయాల్సిన బాధ్యత మీరు తీసుకుంటారు. ఇదే ఎవిడెన్స్.
ఖచ్చితంగా ఇది మీరు ఎవిడెన్స్గా పెట్టుకోండి. ఈ యొక్క నేను ఎందుకోసం ఇంత నమ్మకంగా చెప్తున్నానంటే, ఉన్నదక్కడ అవతల కాంగ్రెస్ గవర్నమెంట్, అది gmr అన్నగారు ఎప్పుడైతే ఈ ఈ ఈ యొక్క ప్రామిస్లన్నీ నెరవేర్చాలనో అప్పుడు ఈ యొక్క మున్సిపాలిటీ అడ్డా కాంగ్రెస్ అడ్డాగా మారాలి. ఆ తర్వాతనే ఈ కాంగ్రెస్ యొక్క సత్తా ఏందో మేము చూపిస్తాము, ఈ యొక్క ప్రామిస్లు అన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాను. అదే నా నమ్మకం.
సో ఫైనల్గా ఫిబ్రవరి పదకొండవ తారీఖు రోజు మున్సిపాలిటీలో ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. దానికి సంబంధించి మన ఎయిత్ వార్డ్ ఓటర్స్ ఫైనల్గా మన ఛానల్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
ఎయిత్ వార్డ్స్ ప్రజలకందరికి కూడా ఛానల్ ద్వారా చెప్పడం ఏంటంటే, నా మీద నమ్మకం ఉంచుకొని, అన్నగారి మీద నమ్మకం ఉంచుకొని, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంచుకొని ఈ యొక్క మీ అమూల్యమైన ఓట్లు వేసి గెలిపిస్తే అభివృద్ధి నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి మీడియా ద్వారా ఇదొక సాక్ష్యంగా మీరు ఉంచుకోవచ్చు. ఈ యొక్క బయట ఏదైతే ఉందో మీరు సాక్ష్యంగా ఉంచుకోవచ్చు. అదే నా నమ్మకం. ఎందుకోసం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ పేదలది, అలాగే రైతులది, ప్రతి ఒక్కరిది కూడా ఈ గవర్నమెంట్ ప్రతి ఒక్క కార్యక్రమాలకు ఏదైతే చేస్తుందో పేదలకు, రైతులకు దృష్టిలో పెట్టుకొని చేస్తుంది. అందుకోసం అని చెప్పి నేను ఇంత నమ్మకంగా చెప్తా ఉన్నాను.
సో చెప్పండి అన్న, ప్రచారం ఏ విధంగా కొనసాగుతా ఉన్నది?
ఈరోజు ఎలక్షన్, muncipalelection భాగంగా ఏదైతే ఈ ఎనిమిదో వార్డుకు సంబంధించినటువంటి ప్రచారం, కాంగ్రెస్ పార్టీ ప్రచార సరళిలో ఏదైతే మాకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి అభ్యర్థిని అన్నను భీమా చంద్రకాంత్ను మా ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే నియమించి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎనిమిదో వార్డులో ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఈరోజు ఉన్నటువంటి మన కార్యకర్త పదహైదు మంది ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పదహైదు మందికి పదహైదు పదహైదు మంది అభ్యర్థులు గెలుచుకొని రావాల్సి చెప్పేసి ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన దాంట్లో ఈ ఎనిమిదో వార్డు ఒకటి ఉంది. ఈ ఎనిమిదో వార్డులో కూడా ఇటువంటి ఏదైతే కార్యకర్తలు కానీ పెద్దలు కానీ తెలియజేసినటువంటి gmr గారి ఆశీస్సులతో ఈరోజు ఈ ఎనిమిదో వార్డులో దీనికి అనుకున్నటువంటి పక్కల ఉన్నటువంటి ఏడో వార్డు ఇది మొత్తం ఒక రాఘవేంద్ర కాలనీ కిందికి ఏర్పాటు వస్తుంది. ఈ రాఘవేంద్ర కాలనీలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గత పది సంవత్సరాలకి వెళ్ళి కుంటుపడ్డాయి. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు దొంగ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వాళ్ళ కుటుంబం దోచుకున్నదో అదేవిధంగా ఇక్కడ కూడా మండల స్థాయిలో దొంగలు తయారై ఈ టీఆర్ఎస్ నాయకులు మొత్తం దోచుకొని ప్రజలను అపనమ్మకం వాళ్ళ నమ్మ నమ్మకం వాళ్ళ కలిగించి వాళ్ళ ఉన్నటువంటి నమ్మకాన్ని మోసం చేసినటువంటి ఈ టీఆర్ఎస్ నాయకులకు ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి ఓటర్లు, ఈ ఎనిమిదో వార్డులో ఉన్నటువంటి ఓటర్లు ఈ రోజు అందరూ మా వైపు వచ్చి ఈ ఇటువంటి సమస్యలు మాకున్నాయి, ఈ రోడ్లు ఈ విధంగా ఇంత ఇన్ని రోజులు ఎక్కడ కూడా అస్తవ్యస్తంగా అయినాయి, ఎవరు పట్టించుకోవట్లేదు, నీళ్ళ ప్రాబ్లం ఉంది, నా కరెంటు ప్రాబ్లం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు మా అభ్యర్థి, మా ఎవరైతే అన్న ఉన్నాడో ఎనిమిదో వార్డు కౌన్సిలర్ పోటీ చేసినటువంటి మా అభ్యర్థి భీమా చంద్రకాంత్ అన్నగారికి వినిపించిన ఎంబడే మేము ఎవరైతే పార్టీ సీనియర్స్ ఉన్నామో మేమందరం ఒక లైన్ తీసుకొని ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకోపోతే అన్న చెప్పినట్లుగా ఈ ఎనిమిదో వార్డుకు ఒక్కది ఒక్క కోటి రూపాయల నిధులతోటి సీసీ రోడ్లను శాంక్షన్ చేయించడం జరిగింది ఇమీడియట్లీ. ఈరోజు ఇక్కడ ఈ వార్డుకు సంబంధించినటువంటి ఇక్కడ దర్గా ఉంటుంది, ఆ దర్గా పక్కన కూడా శిలాఫలక రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితోటి ఇమీడియట్లీగా కూడా మొన్న ఈ ఎలక్షన్స్ నోటిఫికేషన్ రాకముందు శంకుస్థాపన చేయించడం కూడా జరిగింది. ఖాళీ ఈ ఎనిమిదో వార్డుకే ఒక కోటి రూపాయల నిధులు కేటాయించడం అంటే మేము ఎమ్మెల్యే గారికి, gmr గారికి చాలా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసినాం. ఈ రోజు కూడా వార్డులో ప్రజలకు తెలియజేస్తున్నాం, gmr గారు మన ఎమ్మెల్యే గారు ఏదైతే ఈ రోజు సీసీ రోడ్లకు డ్రైన్లకు ఏదైతే ఇచ్చిండో ఆ నిధులు ఎంబడే ఎలక్షన్స్ అయిపోయిన ఎంబడే మీకు టెండర్ అయిపోయి మీకు రోడ్లు అన్నీ సస్యశ్యామలంగా ఉంటాయంటే వాళ్ళందరూ సంతోషంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించే దిశగా మా వెంబడి ఉండి అత్యధిక మెజార్టీ కొత్త కోటలోని పదహైదు మున్సిపాలిటీలో ఈ ఎనిమిదో వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించనీకే వాళ్ళు ముందుకొచ్చి ప్రజలు మాకు ఈరోజు మా వెంట ఉన్నారని చెప్పేసి ఈరోజు ఎవరైతే ఇప్పుడు కూడా ఎవరైతే ఈ మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతను ఎటువంటి ఎటువంటి కార్యక్రమాలు కానీ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి కాదు. అతను ఉన్నటువంటి అతను నోరు దురుసు ప్రజలకు భయభ్రాంతులను చేసి వాళ్ళను బెదిరించేటువంటి ఒక దరిద్రమైనటువంటి పోకడలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు గత కొన్ని రోజులు కింద కూడా మేము తెలంగాణ ఉద్యమకారులు అని చెప్పేసి తప్పుడు మాటలు చెప్పి ప్రజలను భయపెట్టించి ఏమో చేసి ఈ పది సంవత్సరాలలో ఎటువంటి ఎటువంటి పని కూడా చేయనటువంటి దుర్మార్గులు మళ్ళా ఈరోజు వచ్చి మేమున్నాం మీకు చేస్తామంటే ఈరోజు మా ప్రభుత్వం ఉంది, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇది ప్రజాపాలన, ప్రజల కోసం ఉన్నటువంటి ప్రజాపాలనలో ఈరోజు ఏం జరుగుతున్నా ఏం చేసినా ఈరోజు మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని ప్రతి వర్క్ కానీ ప్రతి కార్యకర్త కానీ ప్రతి పేదవానికి కానీ ఈరోజు మా ఎమ్మెల్యే ద్వారా వచ్చే నిధులతోటి మా కౌన్సిలర్ గారు ఆల్రెడీ మేము ఇప్పుడే గెలిచిండనే భావంతో ఉన్నాం. ఈ పది రోజులు అత్యధిక మెజార్టీలో గెలుపు దిశగా పోతామని చెప్పేసి మా యొక్క భావం. ఈరోజు ఎనిమిది ఇండ్లు వచ్చినాయి ఇందిరమ్మ ఇండ్లు. రేపు మార్చి తర్వాత పదహైదు ఇండ్లు కూడా వచ్చే అవకాశం ఉంది. లే ఇల్లు ఎవరికైతే లేదో వాళ్ళకి అందరు కూడా ఇండ్లు ఇప్పించే బాధ్యత మా ఎమ్మెల్యే గారు నిన్ననే మీటింగ్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు మేము మా ఎనిమిదో వార్డు వాళ్ళ తరపున మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా అభ్యర్థి గెలిచిందని చెప్పేసి మేము సంతోషదాయకంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
ఎన్నిక. సో ఇది ఏదైతే ఇంకేమన్నా
నరేంద్ర సాగర్.
సో ఇది ఏదైతే స్థానికంగా సో భీమా చంద్రకాంత్ గారు అదేవిధంగా నరేంద్ర సాగర్ గారి మాటల్లో ఎయిత్ వార్డులో అంటే గెలవక ముందే దాదాపు కోటి రూపాయల పైచిలుకు ఫండింగ్ అయితే నిన్న మొన్న సో ఏదైతే మంత్రి గారితో ఇనాగ్రేషన్ సంబంధించిన వర్క్స్ కూడా పూర్తయినాయి అని చెప్పేసి కూడా వారి మాటల్లో ఒక వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. గత పదేళ్లలో జరగని అభివృద్ధి కార్యక్రమాలు కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండు సంవత్సరాల్లో చేసే ప్రయత్నం చేసినామని చెప్పేసి అది ఏవైతే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్య కార్యక్రమం గురించి కావచ్చు, రెండు వందల యూనిట్ల గృహజ్యోతి గురించి కావచ్చు, ఇలా సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసే ప్రయత్నం చేసినాం. ఇంకెక్కడన్నా మిగిలిపోయిన కార్యక్రమాలు ఉంటే కూడా రేపు గెలిచిన తర్వాత కౌన్సిలర్ అయిన తర్వాత అధికార పార్టీ మద్దతు సో gmr గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తామని కూడా వారి మాటల్లో ఒక హామీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎయిత్ వార్డుకు సంబంధించిన ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాలి, సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, మరీ ముఖ్యంగా అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులు ఎవరు అని ఆలోచన చేసినప్పుడే, అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులకు మనం మద్దతు ఇచ్చినప్పుడే వార్డు అనేది అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ కొంచెం ఏమరపాటు ప్రయత్నం చేసినా మళ్ళీ ఐదు సంవత్సరాలు అనేది వార్డు అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు విజ్ఞతతో సరైన వ్యక్తికి అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులను గెలిపించుకొని వార్డు అభివృద్ధి విషయంలో తోడ్పాటును అందించాలని కోరుకుంటా ఉన్నాం. ఓకేనా? మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాం.
Right, thank you. Already గెలిచేసాం.
అంతే.